ఈరోజు మనం మహిషాసుర మర్దిని దేవి అవతారం గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో భూలోకంలో మహిషాసుర అనే రాక్షసుడు జీవించేవాడు. అతనికి భయంకర శక్తి లభించి భూలోకంలోని ప్రజలను రక్షించే దేవతలను కూడా ఓడించేవాడు. అతని క్రూరత్వం కారణంగా భూలోక ప్రజలు బాధపడ్డారు. ప్రజలు, పుణ్యులు దేవతల శరణగా వెళ్లి భగవంతుని సహాయం కోరారు. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, శివమూర్తులు కలిసి ఒక శక్తివంతమైన మహిళా అవతారాన్ని సృష్టించారు. ఆమెకు అన్ని దేవతల శక్తులు లభించాయి. శివుడు ఇచ్చిన త్రిశూలం, విష్ణు ఇచ్చిన చక్రం, ఇతర దేవతల నుండి వేర్వేరు ఆయుధాలు. ఈ కాదు, ఆమెకు మహిషాసురను నశించగల శక్తి అందింది. దేవి ఆకాశం నుండి దిగిన వెంటనే మహిషాసుర భయంకర దళంతో దాడి మొదలుపెట్టాడు. కాని దేవి ధైర్యంగా, ధర్మపరంగా యుద్ధం చేశారు. ఆమె తన త్రిశూలంతో మహిషాసురను అడ్డుకుని చివరకు భూలోకాన్ని దుష్టశక్తుల నుంచి రక్షించి శాంతిని స్థాపించారు.